మాజీ మంత్రి మల్లారెడ్డి ఈ రోజు అసెంబ్లీలో కేసీఆర్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. అండ్ బీఆర్ఎస్ కి సంబంధించిన చాలా మంది నాయకులు హాజరయ్యారు. ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా హాజరు కాలేదు అన్నటువంటి వార్త కూడా ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. అందులో కొత్త ప్రభాకర్ రెడ్డి ఈ రోజు మరి మాజీ సీఎం కేసీఆర్ ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేదట. మనందరికీ తెలుసు, సీఎం రేవంత్ రెడ్డిని గతంలో మెదక్ ఉమ్మడి మెదక్కి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆ తర్వాత లేదు జస్ట్ మేము మా నియోజకవర్గాల అభివృద్ధి కోసమే కలిసాము అన్నటువంటి మాట చెప్పారు. ఆ ఆ తర్వాత రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ప్రకాష్ గౌడ్ కలిశారు. ఆయన కూడా వెళ్ళి వచ్చాక ఆయన కూడా ఇదే మాట చెప్పారు, లేదు అభివృద్ధి పనుల కోసమే మేము సీఎం రేవంత్ రెడ్డిని కలిసాము అన్నటువంటి మాట చెప్పారు. ఈరోజు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మల్లారెడ్డి. ఆయన ఏమన్నారంటే, సీఎం రేవంత్ రెడ్డిని కలిస్తే తప్పేంటి, మేమిద్దరం కూడా గతంలో టీడీపీలోనే ఉన్నాం కాబట్టి ఆయనకు నాకు మిత్రుడే, అయినా సీఎం రేవంత్ రెడ్డిని కలిస్తే అందులో తప్పేముంది, ఇంత చర్చకు ఎందుకు తావిస్తున్నారు, నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిస్తే తప్పేంటి అన్నటువంటి మాట చెప్పారు. ఆయన చాలా సరదాగా ఈరోజు మీడియాతో చిట్చాట్ చేసినటువంటి సిచ్యువేషన్. చిట్చాట్ అంటే మనందరికీ తెలుసు, కెమెరాస్ ఏమీ ఉండవు, బట్ లైవ్గా విత్ రిపోర్టర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆయన ఆన్సర్ చేస్తూ ఉంటారు. అందుకని ఆయన మాట్లాడిన మాటలు మాత్రం మనకెక్కడా కూడా ఉండవు. కానీ చాలా సరదాగా చాలా విషయాలు కూడా చిట్చాట్లో మాట్లాడుతూ ఉంటారు చాలామంది నాయకులు. అందులో భాగంగానే ఈ రోజు కూడా మల్లారెడ్డి మాట్లాడినటువంటి సిచ్యువేషన్, ఆయన చాలా విషయాలు షేర్ చేశారు. ఎస్, మా పార్టీ బీఆర్ఎస్కి సంబంధించిన పెద్దలందరూ కూడా నన్ను కోరుతున్నారు, డెఫినెట్లీ మల్కాజ్గిరి ఎంపీ సీట్ నుంచి మీరే కంటెస్ట్ చేయండి అన్నటువంటి మాట అడుగుతున్నారు. సో నేనైతే ఒకటే చెప్పాను, నేను కాదు నా కొడుక్కి ఆ టికెట్ ఇవ్వండి, డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీ తరఫున భద్రారెడ్డికి ఆ టికెట్ ఇస్తే నేను గెలిపించుకుంటాను అన్నటువంటి మాట చెప్పాను. నేనైతే పెద్దలకైతే ఆ మాట చెప్పేశాను, మరి వాళ్ళ డిసిషన్ ఏముంటుందో తెలీదు. అండ్ పార్టీ మారతారు మారతారు అన్న ప్రచారం అయితే బాగా చేస్తున్నారు. ఆ సీఎం రేవంత్ రెడ్డిని కలిస్తే ఎవరైనా సరే, సీఎం హోదాలో ఎవరున్నా సరే అందులో కలిస్తే తప్పేముంది, కలిసినంత మాత్రాన పార్టీ మారతారన్న ప్రచారం చేయడం ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు అన్నటువంటి మాట కూడా చెప్పారు. అండ్ ఆయన కొనసాగింపుగా ఏం చెప్పారు అనంటే, ఒకవేళ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసా కూడా నేను పార్టీ మారతాను అన్నటువంటి ప్రచారం ఇంత జోరుగా జరుగుతుంది కాబట్టి ముందే మీకు చెప్తాను, హ్యాపీగా మీరు ఆ వార్తను కూడా ప్రచారం చేయండి, నాకు కూడా హ్యాపీగా ఒక ప్రచారం అయితే దొరుకుతుంది. కానీ దానికంటే నేను నేను సీఎం రేవంత్ రెడ్డిని కలిసే కంటే ఒక రెండు గంట మూడు గంటల ముందే నేను చెప్తాను మీకు, సో that నేను కూడా సోషల్ మీడియా కావచ్చు, లేదంటే మీడియాలో ఒక హల్చల్ క్రియేట్ అవుతుంది, నాకు కూడా ఒక ప్రచారం మంచిగా దొరుకుతుంది, నేను మీకు చెప్పే ఆయనను కలుస్తాను అన్నటువంటి మాట కూడా చెప్పారు. మరి ఎప్పుడు కలుస్తారు ఏంటి అనేది ఇదొక చర్చ. కానీ వీళ్ళందరూ కూడా డైరెక్ట్గా మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెద్దల్ని కన్సల్ట్ చేయకుండానే ఇట్లాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? పార్టీకి సంబంధించిన పర్మిషన్ తీసుకోకుండానే డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు. మరి పార్టీ మాత్రం సీరియస్ అయినట్టు కానీ లేకపోతే చర్యలు తీసుకున్నట్టు కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు మల్లారెడ్డి కలిస్తే ఆ సంఖ్య ఆరుకు చేరుతుంది. సో వరుస పెట్టి ఇట్లా బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే మాజీ ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద నాయకులు మరి సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత ఆ ఫొటోస్ కానీ ఆ వీడియోస్ బయటకు వస్తే కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెద్దలకు తెలియట్లేదు. ఇది అతిపెద్ద చర్చ. ఇంకో మాట కూడా మాట్లాడుతూ మల్లారెడ్డి ఒకటే చెప్పారు, ఇక్కడ రియల్ ఎస్టేట్కి సంబంధించి ఇప్పుడు భూమి అంతా తగ్గిపోయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది. ఇక ఇక మీదట నేను ఇక్కడ ఏవి కూడా బిజినెసెస్ నావి ఏవి కూడా చేయను, ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. మీరు తెలుసు నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను. సో ఆ రియల్ ఎస్టేట్ ప్లాట్స్ కావచ్చు, ఫ్లాట్స్ కావచ్చు, లేదంటే ఈవెన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, లేదంటే హోటల్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా నేను ఇక మీదట ఇక్కడ చేయబోను. గోవా మొన్న వెళ్ళాను కదా, మీ అందరు కూడా చూసారు ఆ వీడియో. సో ఆ గోవాకు వెళ్ళే నా బిజినెసెస్ అన్నీ కూడా అక్కడి నుంచే చేసుకోబోతున్నాను అన్నటువంటి మాట కూడా చెప్పారు. సో ఇవన్నీ కూడా మాటలు మాట్లాడుతూ ఇంకోటి కూడా యాక్చువల్లీ నేను సీఎంని కలువ కలవాలి అనుకుంటుంది, ఎందుకంటే కీసర ఆలయ కార్యక్రమానికి హాజరు కావాలని ఆహ్వానించేందుకు రేవంత్ని కలవబోతున్నాను అన్నటువంటి మాట చెప్పారు. అయినా రాష్ట్రానికి సీఎం, సో అందులో తప్పేముంది అన్నటువంటి మాట చెప్పారు. కీలకమైనటి ఇది ఏంటి అని అంటే ఇక్కడ నా బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో హైదరాబాద్లో ఇక మీదట నేను ఎలాంటి బిజినెసెస్ చేయను. యాక్చువల్లీ ఈ డిసిషన్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కలలో కూడా ఎవరము అనుకోలేదు. లాస్ట్ మూమెంట్ వరకు కూడా కనీసం అంటే కనీసం మెజారిటీ ఆర్ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉంటుందో అరవై క్రాస్ డెఫినెట్లీ చేయబోతున్నాము అన్నటువంటి నమ్మకం చాలా ఉండింది. బట్ అందరం కూడా ఇంకా షాక్లోనే ఉండిపోయాము. ఆఫ్టర్ రిజల్ట్స్ నేనైతే గోవాకు వెళ్ళాను, కొంత నేను అందులో నుంచి బయటకు వచ్చాను. కానీ చాలామంది ఇప్పుడు కూడా ఇంకా అదే షాక్లో ఉన్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఎట్లా రాకుండా పోయింది, ఇది ఎట్లా జరిగింది, ఇంకా కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు, ఇంకా షాక్ నుంచి బయటకు పడలేకపోతున్నారు అన్నటువంటి మాట కూడా చెప్పారు. సో ఇవి ఇవన్నీ విషయాలు బేరీజు వేసుకున్నట్టు ఇవన్నీ విషయాలు మాట్లాడుకున్నప్పుడు మాత్రం ఇట్లా కంటిన్యూషన్గా బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు సీఎం రేవంత్ని కలవడం, తర్వాత ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం, మరి బీఆర్ఎస్ పార్టీ ఎట్లా స్పందిస్తుంది ఏంటి అని తెలియదు. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించి పూర్తిగా ఫోకస్ పెట్టబోతుంది. ఎందుకంటే ఈ రోజు గజ్వేల్ ఎమ్మెల్యేగా మాజీ సీఎం కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఆయన యాక్టివ్ కాబోతున్నాడు. డెఫినెట్లీ ఇప్పుడు పార్టీని పూర్తిగా ముందుండి నడిపించేది ఆయనే, గైడ్ చేయబోతున్నారు అన్నటువంటి మెసేజ్ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఒకవైపు ఇస్తుంటే, ఇంకోవైపు ఏమో ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ సీనియర్స్ are ఎప్పటి నుంచో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఇప్పుడు చాలా కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అవుతోంది. మరి ఇప్పుడు యాక్టివ్ అవుతారు మాజీ సీఎం కేసీఆర్ అని చెప్తున్నారు కాబట్టి మరి ఇప్పటి నుంచి అయినా ఎట్లాంటి స్టెప్స్ ఉండబోతున్నాయి ఆర్ ఎట్లాంటి ఆదేశాలు రాబోతున్నాయి అనేది క్వైట్ ఇంట్రెస్టింగ్ అయితే మారింది. కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు అండ్ ఇప్పుడు ఆరో నెంబర్ అన్నమాట. ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డిని ఒకవేళ మల్లారెడ్డి కలిస్తే అది సిక్స్త్ నెంబర్ అవుతుంది. మరి చాలా మంది అయితే ఇంకా కూడా మాట్లాడుతున్నారు. చాలా మంది బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఆర్ బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి.